కటింగ్ చేసిన బ్లౌజ్ పీసెస్ ఇప్పుడు బ్లౌజ్ కుట్టేస్తున్నానండి. అన్నీ జాయింట్ చేశాను అనమాట. క్రాస్ పట్టీలు అవన్నీ వేసేసాను. ఇప్పుడు ఉక్సులు పట్టి గుల్ల పట్టి వేసేయాలి. తర్వాత అన్నీ జాయింట్ చేసేయాలన్నమాట భుజాలు అందుకు. కంప్లీట్ అయిందండి, స్టిచ్చింగ్ చేసేసాను. స్ట్రైట్ కుట్లు వేస్తున్నాను. కంప్లీట్ అయిపోయిందండి బ్లౌజ్ మొత్తం. ఇంకా హెమ్మింగ్స్ అవి ఉక్సులు అవన్నీ వేసేయాలండి. దారాలు అవన్నీ పెట్టేసేయాలి ఇప్పుడు. గోటేసానండి. బ్లౌజ్ కట్ చేసిన కదండి పింక్ కలర్, ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. లైనింగ్ పీసు మెయిన్ పీసు రెండు జాయింట్ చేశానండి. ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్లు అనమాట. ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేశానండి మొత్తం అన్ని పీసులకి. వీటిని అన్నిటిని ఇంకా జాయింట్ చేసేయాలండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నానండి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. ఇంకా మెడ పీస్ ఒకటి ఉందండి, ఇది చేస్తే అయిపోతుంది కంప్లీట్. అన్నీ జాయింట్ చేశాను, హ్యాండ్స్ అన్నీ. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి. గోట అవన్నీ వేసాను, మెడ పీస్ అందుకు వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హెమ్మింగ్స్ వేసేయాలి, దారాలు ఉక్సులు అవన్నీ పెట్టేసేయాలండి. ఉక్సులు పెట్టేశానండి, దారాలను పెట్టేశాను, హెమ్మింగ్ అవన్నీ చేసేసానండి. కంప్లీట్ అయిపోయింది బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం. బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి ఇప్పుడు. బీట్రూట్ అనమాట చెక్కంతా తీసి పెట్టానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కోస్తాను. ఇక్కడ పెట్టాను చెక్కు. ఇప్పుడు ఇవన్నీ ముక్కలుగా కట్ చేస్తాను. బీట్రూట్ అన్ని ముక్కలు కట్ చేశానండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఈ బీట్రూట్ ముక్కలలో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. తర్వాత కొద్దిగా సాల్ట్. బీట్రూట్ ఫ్రై రెడీ అయిందండి. స్టవ్ కట్టేశాను. ఇంకా బీట్రూట్ ఫ్రైలోకి చపాతీ అండి కాంబినేషన్. చపాతీ చేస్తున్నాను.
చపాతీ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. చపాతీ బీట్రూట్ ఫ్రై తింటున్నామండి వేడి వేడిగా. వేడిగా ఉన్నాయి. ఈరోజు పొద్దున్నే పూజ అయిపోయిందండి. సాంబ్రాణి పొగ వేసాను అనమాట. ధూపము, సాంబ్రాణి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నానండి. గడప పూజ అందుకు చేసేసానండి. పొద్దున్నే అయిపోయింది పూజ కూడా. ముంగిట ముగ్గేసాను. పొన్నగంటి కూర అండి, మొన్ననే తీసేసాను, మళ్ళీ ఇగుర్లు వచ్చేస్తున్నాయండి పొన్నగంటి కూరకి. ఇక్కడ అందుకు వచ్చేస్తున్నాయి ఇగుర్లు. మొత్తం ఇగుర్లు వచ్చేస్తున్నాయండి అన్ని తొట్లలో పొన్నగంటి కూర. తర్వాత ఇక్కడ తెల్ల గల్జేరాకు ఉంది, ఇది పప్పులోకి బాగుంటుందండి.